దేవుని మాట మత్తయి సువార్త గ్రంథము 26వ అధ్యాయము 69వ వచనం నుంచి. పేతురు వెలుపటి ముంగిట కూర్చుని ఉండగా ఒక చిన్నది అతని యొద్దకు వచ్చి, నీవును గలిలయుడగు యేసుతో కూడా ఉంటివి కదా అనెను. అందుకు అతడు, నేను ఉండలేదు, నీవు చెప్పు సంగతి నాకు తెలియదని అందరి ఎదుట అనెను. అతడు నడవలోనికి వెళ్ళిన తర్వాత మరి ఒక చిన్నది అతన్ని చూచి, వీడును నజరేయుడగు యేసుతో కూడా ఉండెనని అక్కడి వారితో చెప్పగా, అతడు ఒట్టు పెట్టుకొని, నేను ఉండలేదు, ఆ మనుషుని నేను ఎరుగనని మరలా చెప్పెను. కొంతసేపు అయిన తర్వాత అక్కడ నిలిచి ఉన్నవారు పేతురు వద్దకు వచ్చి, నిజమే, నీవును వారిలో ఒకడివే, నీ పలుకు నిన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చున్నదని అతనితో చెప్పిరి. అందుకు అతడు, ఆ మనుషుని నేను ఎరుగనని చెప్పి శపించుకొనుటకును ఒట్టు పెట్టుకొనుటకును మొదలుపెట్టెను. వెంటనే కోడి కూసెను. కనుక కోడి కూయక మునుపు నీవు నన్ను ఎరుగవని ముమ్మారు చెప్పెదవని యేసు తనతో అనిన మాట పేతురు జ్ఞాపకం తెచ్చుకొని వెలుపలికి పోయి సంతాపపడి వచ్చెను. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఈ యొక్క వచనాల్లో దేవుడు పేతురుని ఎంతగానో ప్రేమించాడు. దేవుడు రక్షించే దేవుడు, కృప చూపే దేవుడు, కనికరం గల దేవుడు. దేవుడు తన శిష్యునిగా చేసుకున్నాడు. ఎవరిని? పేతురును. అయితే దేవుని యొక్క కృపను పొందినవాడు పేతురు. పేతురు నన్ను ప్రేమిస్తున్నావా, పేతురు నన్ను ప్రేమిస్తున్నావని దేవుడు అడిగిన సందర్భాలు ఉన్నాయి. అయితే అయ్యా నేను ప్రేమిస్తున్నాను లేదో నీకే తెలుసు అని చెప్పడం జరిగింది. అంతా దేవునితో సహవాసం కలిగిన పేతురు ఏమని చెప్తున్నాడు? దేవుణ్ణి సిలువ వేయడానికి పిలాతు వద్దకు తీసుకువెళ్ళడం జరిగింది. ఆ సమయంలో పేతురు వెలుపటి ముంగిట కూర్చుని ఉండగా ఒక చిన్నది అతని వద్దకు వచ్చి, నీవును గలిలయుడగు యేసుతో కూడా ఉంటివి కదా నేను. అందుకు అతడు, నేను ఉండలేదు, నీవు చెప్పు సంగతి నాకు తెలియదని ఆయన అందరి ఎదుట నేను. నువ్వు చెప్పు సంగతి నాకు తెలియదు. అందుకు అతడు నేనుండలేదు అని చెప్తున్నాడు. ఎవరితో? దేవునితో ఉండలేదంట అసలు. చూసారా ఎంత అబద్ధం చెప్తున్నాడు. అతడు నడవలోనికి వెళ్ళిన తర్వాత మరి ఒక చిన్నది అతను చూసి, వీడును నజరేయుడగు యేసుతో కూడా ఉండినని అక్కడి వారితో చెప్పగా, అతడు ఒట్టు పెట్టుకుని నేను ఉండలేదు, ఆ మనుషుని నేను ఎరుగనని మరలా చెప్పాను. మళ్ళీ ఏమంటున్నాడు? ఒట్టు పెట్టేసుకున్నాడు. ఇక ఒట్టు పెట్టేసుకుని నేను ఉండలేదు, ఆ మనిషిని నేను ఎరుగునని మరలా చెప్పాడు. అయితే మూడోసారి చూడండి, కొంతసేపటి తర్వాత అక్కడ నిలిచి ఉన్నవారు పేతురుని వద్దకు వచ్చి, నిజమే, నీవును వారిలో ఒకడివే, నీ పలుకు నిన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చున్నదని అతనితో చెప్పిరి. అందుకు అతడు ఆ మనుషుని నేను ఎరుగనని చెప్పి శపించుకొనుటకును ఒట్టు పెట్టుకొనుటకును మొదలుపెట్టిన వెంటనే కోడి కూసెను. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, పలుకు సాక్ష్యం ఇచ్చున్నదంట. ఏ పలుకు? పేతురు యొక్క పలుకు. వారు చెప్తున్నారు, నిజమే, నీవును వారిలో ఒకడివే, నీ పలుకు నిన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చున్నది అని అతనితో చెప్పారంట. అతనితో చెప్పిరి. దేవుని నమ్ముకున్న వారి యొక్క పలుకు, దేవునిలో ఉన్న వారి యొక్క స్వభావం, దేవునిలో ఉన్న వారి యొక్క నడవడిక, వారి యొక్క పరిస్థితి, వారి యొక్క స్థితిగతి ఎలాగుంటుంది? సాక్ష్యం ఇచ్చేదిగా ఉంటుంది. ఇతరులు ఎవరైనా గుర్తుపట్టగలరు వీరు దేవుని బిడ్డలు అని. వారి యొక్క విధానం అలాగుంటుంది. మనం చెప్పుకోవసరం లేదు, నేను దేవుని బిడ్డని అని మనం చెప్పుకోవసరంలా, వారు మనల్ని గుర్తిస్తారు. మనలో ఆ యొక్క మనలో ఉన్న విధానాన్ని వారు మనలో ఉన్న విధానం ప్రత్యేకింపబడినదే ఉంటుంది. ఇతరులు దాన్ని గుర్తించేవారుగా ఉన్నారు. ఇక్కడ పేతురు యొక్క విధానం చాలా ప్రత్యేకంగా ఉంది. ఏమని అంటున్నారు? నిజమే, నువ్వు కూడా అందులో ఒకడివే, నీ పలుకు నిన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చున్నదని చెప్పారు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, మరి మన పలుకు కూడా సాక్ష్యం ఇచ్చేదిగా ఉంటుందా? మన యొక్క నడవడిక, మన యొక్క ప్రవర్తన, మన యొక్క వీధిలో అవ్వచ్చు, మన కుటుంబంలో అవ్వచ్చు, మన విధానం ఏ రీతిగా ఉంటుందో మనం పరిశీలించుకోవాలి. మనం దేవుళ్ళో ఉన్నామా, దేవుళ్ళో లేదా అన్నది ఎవరు కనిపెడతారు? ఫస్ట్ కుటుంబం కనిపెడుతుంది. కుటుంబంలో యొక్క వ్యక్తులు కనిపెడతారు. మరి ఈ యొక్క కుటుంబంలో, నీ కుటుంబంలో, నా కుటుంబంలో, వాక్యమిని మనందరి కుటుంబాల్లో మన ప్రవర్తన ఎలాగుంటుంది, మన యొక్క విధానం ఎలాగుంటుంది అని పసిగట్టవచ్చు. మరి మనము నామకార్థ క్రైస్తవులుగా బ్రతుకుతున్నామా, నిజమైన దేవుని బిడ్డలుగా బ్రతుకుతున్నామా? మనము ఏ రీతిగా మనం ఉంటున్నాము అన్నది మనకు తెలిసిపోతుంది. ఇక్కడ పేతురు గురించి ఎవరికి తెలిసింది? అక్కడ ఉన్న వారికి తెలిసింది. నీ పలుకు నిన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చున్నదని వారు చెప్తున్నారు. కానీ పేతురు అయితే ఏమంటున్నాడు? నేనెరుగను. మొదటిసారి నేనెరుగను అని చెప్పాడు. రెండవసారి ఒట్టు పెట్టుకొని నేనెరుగను, ఆ మనుషునితో నేను ఉండలేదని మరలా చెప్పాడు. మూడవసారి ఒట్టు పెట్టుకోవడమే కాకుండా శపించుకోవడానికి మొదలుపెట్టి ఒట్టు పెట్టుకోవడానికి మొదలు పెట్టగా కోడి కూయడం జరిగింది. అప్పుడు దేవుడు యొక్క మాట, దేవుడు అన్న మాట గుర్తుకొచ్చి పేతురు సంతాపపడి ఏడుస్తున్నాడు. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, ఇన్ని రోజులు తనతో ఉండి ఇన్ని రోజులు ఎన్నో కార్యాలు పేతురు జీవితంలో చేశాడు. పేతురుని ఎంతగానో ప్రేమించాడు. మరి పేతురు ఏం చేశాడు? మర్చిపోయాడు, దేవుణ్ణి మర్చిపోయాడు. అవును నేనున్నాను అంటే ఏమవుతుంది? ఏమీ అవ్వదు. ఏమవుతుందా? ఏమి చేస్తారా? ఏమి చేయరు. కానీ పిరికివాడైపోయాడు, అవిశ్వాసిగా అయిపోయాడు.
ఒక అసలు దేవునితో సహవాసం లేనివాడిగా అయిపోయాడు. దేవుడు నేను యేసయ్య శిష్యుడిని అన్న విషయం కూడా మర్చిపోయాడు. ఒట్టు పెట్టుకోవడం మొదలుపెట్టాడు, శపించుకోవడం కూడా మొదలుపెట్టాడు. ఇటువంటి అనుభవాలు చాలామందిలో ఉంటాయి. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, మీరెవరు అంటే ఏం చెప్పాలి? మేము దేవుని బిడ్డలం, రాజు యొక్క కుమార్తెలం కుమారులు అని చెప్పగలిగే పరిస్థితిలో ఉండాలి. కానీ అమ్మో నేను కాదు, నేను చర్చికి వెళ్ళను, నేను దేవునితో ఉండను, మాది ఇది, మేము ఇది అని అలా చెప్పుకునే పరిస్థితి ఉండకూడదు. దేవుడు సంతోషించే దేవుడుగా ఉండడు మనం అలా చెప్పుకుంటే. మేము దేవుని బిడ్డలము, మేము దేవుని సన్నిధికి వెళ్తాము, మేము క్రైస్తులము, దేవుడు మమ్మల్ని ప్రేమించి మాకు రక్షణ ఇచ్చాడు అని చెప్పుకునేలాగా చెప్పుకోవడానికి ఏమాత్రం మనం పేతురు వలె ఏమాత్రం భయపడకూడదు, జంకకూడదు. దేవుడు ఎప్పుడు మనకు తోడే ఉంటాడు, ఆయన కృప మనకుంది. ఏ పరిస్థితిలోనూ మనం జడవకూడదు. దేవుని సన్నిధికి వెళ్ళడానికి భయపడకూడదు. కొంతమంది దేవుని సన్నిధికి వెళ్ళడానికి భయపడతారు. ఎందుకు? అమ్మో ఇతరులు ఏమనుకుంటారో అని. దేవుని గ్రంథాన్ని పట్టుకోవడానికి భయపడతారు, అమ్మో ఏం తిడతారో చూస్తే అని ఆ బైబిల్ గ్రంథాన్ని విడిచిపెట్టేస్తారు. ప్రార్థన చేసుకుంటే ఏమనుకుంటారు, అమ్మో అని ప్రార్థన చేయడం మానేస్తారు. మనం బ్రతికేది ఎవరి కోసం? దేవుని కోసం. ఎవరు నీ కృప చూపుతున్నారు? ఎవరు? మనిషి కృప చూపుతున్నాడా? దేవుడు కృప చూపుతున్నాడా? మనుషుల దయ కోరుకుంటున్నావా? దేవుని దయ కోరుకుంటున్నావా? నువ్వు దేవుని యొక్క దయ, దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క కృప కోరుకున్నట్లయితే నువ్వు ఈ రోజు నుంచి నిజమైన విశ్వాసిగా జీవించగలుగుతావు. ప్రతి విషయంలోనూ ధైర్యంగా ఉంటావు. బైబిల్ చదివేటప్పుడు ధైర్యంగా ఉంటావు, ప్రార్థన చేసేటప్పుడు ధైర్యంగా ఉంటావు, చర్చికి వెళ్ళడానికి ధైర్యంగా ఉంటావు. దేవుడు నీలో ఉన్నాడు. పరిశుద్ధాత్మ నీలో ఉన్న కారణాన్ని బట్టి దేవుడు నీకు ధైర్యంతో నింపబడి ఆయన యొక్క కార్యాల్లో ముందు ఉంటావు, ఆయన సన్నిధికి వెళ్తావు, ఆయన కృపను పొందుకుంటావు. అదే రీతిగా దేవుడు కూడా నిన్ను అందరి ఎదుట తలగా ఉంచుతాడు, గొప్ప స్థితిలో ఉంచుతాడు. మరి నీకు ఏది కావాలి? నువ్వు పేతురు వలె పిరికితనంగా అవిశ్వాసంగా ఉంటున్నావా, లేకపోతే విశ్వాసిగా ఉంటున్నావో పరిశీలించుకోవాలి. ఈరోజు నుంచి మనము దేవునితో సహవాసం, దేవుని యొక్క బైబిల్ చదవడానికి, ప్రార్థన చేసుకోవడానికి, ఆయన సన్నిధికి వెళ్ళడానికి ఏమాత్రం భయం చెందవలసిన అవసరం లేదు.
నిన్ను భయపెట్టేవారిని, నిరాశ పెట్టేవారిని, కృంగుదలకు కారణానికి, నీ కృంగుదల కారణానికి కారకులు ఎవరో దేవుడు వారిని నీ నుంచి ప్రక్క జరుపుతాడు. నువ్వు ధైర్యంగా సాగిపో. దేవుడు నిన్ను చూసి సంతోషించి నీ పట్ల అనేక కార్యాలు చేసి నిన్ను ఎంతగానో నిన్ను ఉన్నత స్థితిలో ఆత్మీయంగా అనేక విషయాల్లో నిన్ను ఉన్నత స్థితిలో ఉంచుతాడు. మొదట నీకు ఆత్మీయ జీవితంలో మొదటి స్థానాన్ని అనుగ్రహిస్తాడు. తర్వాత నీ యొక్క నిజ జీవితంలో నీ యొక్క అవసరాలన్నీ తీరుస్తాడు. నిన్ను గొప్ప సాక్షిగా నిలబెడతాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలయ్యా. తండ్రి, గొప్ప శిష్యుడు ప్రభువా, నీ యొక్క ప్రేమ, నీ కృప, నీ యొక్క తండ్రి కార్యాలు చూసిన పేతురు కూడా ప్రభువా నాయన, నువ్వు సిలువకు అప్పగింపబడుతున్న తరుణంలో ప్రభువా తండ్రి ముమ్మారు చెప్పాడయ్యా, కోడి కూయక మునుపు నువ్వు అన్న మాట అక్షరాల ప్రభా నాయన నిజమయ్యేలాగా తండ్రి చేసి చూపించాడు ప్రభా. నీ మాట నిజమయ్యా. ఎవరు తొట్టిల్తారో ఎవరు తొట్టిల్లరో నీకు తెలుసు ప్రభా. పేతురు తొట్టిల్లాడయ్యా, నాకు తెలీదు తెలీదు అని చెప్పాడయ్యా. తండ్రి యేసయ్యా మరలా సంతాపడి ఏడ్చాడయ్యా. తండ్రి మేము కూడా అనేక సార్లు ఎవరో తెలియని వాడుగా ప్రవర్తిస్తూ నీకు దూరమైన పరిస్థితులు అయ్యా, దయతో మమ్మల్ని క్షమించండి ప్రభా. ఈ రోజు నుంచి నిన్ను విడవకుండా తండ్రి నాయన నీ సన్నిధిని, నీ యొక్క వాక్యాన్ని, నీ మాటను వినే కృపను మాకు అనుగ్రహించండి అయ్యా. నీ నుంచి ఏమాత్రం దూరమయ్యే పరిస్థితులు రాకుండా కృప చూపించండి అయ్యా. నువ్వు సహాయం చేయండి అయ్యా. తండ్రి వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, దీవించండి అయ్యా. కృపగల దేవా నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్.